కృష్ణా డెల్టాకు సాగునీరు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏలూరు శివారు సుంకరివారి తోట పంట భూములలో రైతులు ధర్నా చేపట్టి ఆందోళనకు దిగారు. కృష్ణా డెల్టాకు సాగునీరు అందించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడారు. ఖరీఫ్ సాగు సమయం నెల రోజులు దాటిపోయినా జులై నెల వస్తున్నా కూడా కృష్ణా డెల్టా భూములకి సాగునీరు విడుదల చేయకపోవడం, నారుమళ్లు వేసుకోవటానికి కూడా అవకాశం లేక అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో చిన్ని పోతురాజు, బైరెడ్డి లక్ష్మణరావు, అన్నంరెడ్డి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు విడుదల చేయాలి. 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 కృష్ణా డెల్టాకు సాగునీరు కృష్ణా డెల్టా. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో భూములకి సాగునీరు అందక రైతులు ఎవరు కూడా నారుమళ్ళు పోసుకోవడానికి అవకాశం లేకుండా పోయినది. అయితే ఒక రకంగా చెప్పాలి, జూన్ పోయి జూలై నెల వచ్చేస్తా ఉన్నది, అదును దాటే పరిస్థితి ఉన్నది. అయితే వర్షాలు పడితే కాస్త నారుమళ్ళు అయినా రైతులు పోసుకునేవారు. వర్షాలు కూడా సక్రమంగా పడక వాళ్ళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే కనీసం నారుమళ్ళు వేసుకోవడానికైనా సాగునీరు ఇస్తే ఈ పాటికి నారుమళ్ళు పోసుకునేవారు. ఇవాళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. అయితే గోదావరి డెల్టాకి జూన్ ఒకటి నుంచే నీళ్లు విడుదల చేసిన కృష్ణా డెల్టా పరిధిలో నీళ్లు అందుబాటులో లేవని పేరుతోటి ఇంతవరకు నీళ్లు విడుదల చేసిన పరిస్థితి లేదు. అయితే వర్షాలు పడి పైనుంచి కాస్త గోదావరి వస్తుంది కాబట్టి పట్టిసీమ ద్వారా అయినా సరే కృష్ణా డెల్టాకి సాగునీరు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు ఏమో చేపల చెరువులకి, ఆక్వా చెరువులకి నీళ్లు ఇవ్వడానికి అయితే నీళ్లు మాత్రం కృష్ణాలో పుష్కలంగా ఉంటాయి. కానీ వరి వ్యవసాయం చేయడానికి అన్నదాతలకి నీళ్లు ఇవ్వడానికి మాత్రం నీళ్లు లేవనే పద్ధతుల్లో ఇవాళ అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికే అదును దాటిపోయి పంట వెయ్యాలో మానాలో కూడా అర్థం కాక కృష్ణా డెల్టా రైతులు అల్లాడిపోతా ఉన్నారు. కాబట్టి ఏలూరు జిల్లా పరిధిలో అంటే దెందులూరు కాన్స్టిట్యున్సీలో అరవై వేల ఎకరాలు ఉన్నది. అట్లాగే కృష్ణా కైకలూరు నియోజకవర్గంలో కూడా కృష్ణా డెల్టా ఆయకట్టు ఉన్నది. కాబట్టి కృష్ణా డెల్టా ఆయకట్టుకి సాగునీరు ఇచ్చే విధంగా కనీసం నారుమళ్ళు వేసుకోవడానికైనా అవకాశం కల్పించే విధంగా సాగు.
నమస్తే అండి, మాది ఏలూరు మండలం వెంకటాపురం పంచాయతీ. ఆల్రెడీ మాకు జూన్ నెల ఆఖరు తారీఖులు వచ్చేసినా కానీ నారుమళ్ళు పోసుకునే పరిస్థితి ఉందండి రైతులందరికీ. ఇటు వచ్చేసి గోదావరి కెనాలే కానీ కృష్ణ కెనాలే కానీ మాకు చివరి ప్రాంతాలు కావడంతో ఎటు నీరు రాక ఆకుమళ్ళి పోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. గోదావరి కెనాల్ కింద అయితే ఊడుపులు కూడా స్టార్ట్ చేసి ఒక వారం రోజులు అవుతుందండి. మా కృష్ణ కెనాల్ కింద కాలువ వదలక నారుమల్లి పోసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆల్రెడీ జూలై నెల స్టార్ట్ అయిపోతుంది. మాకు అపరాలు కూడా పండడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. మాకు జూన్ నెల పదిహేనో తారీఖు కల్లా ఎప్పుడు కాలువ వదిలే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు జూన్ నెల ఆఖరైపోయినా జూలై నెల స్టార్టింగ్ వచ్చేసినా సరే కాలువ ఇంతవరకు ఏమీ మాట్లాడట్లేదు. దయించి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కృష్ణ కెనాల్కి నీరు వదిలే విధంగా తోడ్పడి రైతులు రైతులకు చేదోడు వాదోడుగా ఉండి.
నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఏలూరు జిల్లా నూతన కలెక్టర్ వెట్రి సెల్విని శనివారం ఉదయం కలెక్టర్ కార్యాలయంలో తన ఛాంబర్లో కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. నగర అభివృద్ధి విషయంలో తన పూర్తి సహకారం అందిస్తానని మేయర్ దంపతులు తెలిపారు.
Mayor కదా, we have a leading mayor. Thank you very much. Thank you. Okay. Please. Thank you very much. I'm not very comfortable shawl and all. Thank you.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు ఈ రోజు చింతలపూడి నగర పంచాయతీలోని వర్షపు నీరు పోవటానికి, అదేవిధంగా డ్రైన్లు పూడిక గురించి నగర పంచాయతీ కమిషనర్ రాజుతో కలిసి సమస్యాత్మక ప్రదేశాలలో పర్యటించడం జరిగింది. నగర పంచాయతీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి గౌడ నాగభూషణం ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
గతంలో వెళ్ళిందే ఇది. ఇక్కడ ఫ్లాట్లు వేసుకున్న అతను ఏం చేశాడంటే పూడి చేసి దీన్ని ఆ లారీలు తొక్కేసి అవన్నీ కూరుకుపోయింది లోనకి. పైన ఏం చేశాడు, పైన మట్టి వేసేసాడు. ఆ పైన మట్టి వేసేసరికి ఇలా ఉండిపోయింది, వాటర్ అంతా ఎక్కడక్కడ స్టక్ అయిపోతుంది. వాళ్ళదే మిస్టేక్ అది. దానికి పర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా కమిషనర్ గారు దీనికి.
సింథైట్ మిర్చి ఫ్యాక్టరీ నుంచి వెలువడే కోర్ దుర్గంధం నియంత్రణపై కమిటీ వేసి విచారణ జరిపిస్తామని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ హామీ ఇచ్చారు. కొరిశపాడు మండల కార్యాలయంలో ప్రజా అభిప్రాయం ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం ఇన్ఛార్జి కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. పర్యావరణ అనుమతులతోనే ఫ్యాక్టరీని నడుపుతున్నట్లు తెలియజేశారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో అక్కడకు చేరుకుని ఫ్యాక్టరీ వలన కలిగే నష్టాలను వివరిస్తూ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ జి సూర్యనారాయణరెడ్డి, తహసీల్దార్ సుశీల, అనుబంధ శాఖల అధికారులు, గ్రామస్తులు, ఫ్యాక్టరీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
టూ ఇయర్స్లో వాళ్ళు ఎంత రైస్ దాచుకున్నారు పర్ డే బేసిస్, అది ఒకసారి లెక్కలు తీయండి. ఓకే, ఈ మూడు లెక్కలు తీసి పెట్టుకోండి, అంతకంటే ఎక్కువనా అని తెలుస్తుంది. అది అర్థమైంది. అంటే ఒకే రోజు ఎక్కువ కొంటారు, లోపల దాచుకొని నెమ్మది నెమ్మదిగా వాడతా అని చెప్తున్నారు.
పర్చేస్ పర్చేస్ అయితే జరుగుతాయి సార్. ఇన్వర్ట్స్ ఇన్వర్ట్స్ ఉంటుంది, బట్ డెఫినెట్.
చెప్తున్నటువంటిది. అలాగే అటు కంపెనీ వాళ్ళు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మూడు చెప్తున్నది కూడా మేము తీసుకున్నాము. మీన్వైల్ ఏం చేస్తామంటే ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు జోనల్ ఆఫీస్ నుంచి అన్నారు. ఒకసారి మరొకసారి దీన్ని మీరు వెరిఫై చేయండి, చేసి సరైన రిపోర్టు మళ్ళీ నాకు ఇవ్వండి. అంటే ప్రజలు వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వెళ్ళండి, సో that ఆ స్మెల్ కంటెంట్ ఏంటి, వాడడం వల్ల ఎంత వస్తుంది అనేది సరిగా మెజర్మెంట్ చేయండి. సైంటిఫిక్ మెజర్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు దాన్ని అవును అనడానికి కాదు అనడానికి రెండు లేవు.
ఒకటి కంపెనీ వాళ్ళు అసలు రావట్లేదు అంటే అది నిజం కాకపోవచ్చు, లేదా గ్రామస్తులు ఫుల్గా వస్తుంది అంటే అది కూడా మనము చెప్పాలంటే మనకంటూ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ లేదు. సో దాన్ని మళ్ళీ కమిటీగా అందరినీ ఫామ్ చేసి పంపిస్తాము. మీన్ వైల్ మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. సో మేము ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, pollution control board higher officials దృష్టికి తీసుకెళ్తాము. చూసి దీన్ని ఏ విధంగా సొల్యూషన్ తీసుకురావాలి అనేది మేము ఆలోచిస్తాము. సో మీన్ వైల్ మీరందరూ కూడా ప్రశాంతంగా ఎవరి దాంట్లోకి వారు వెళ్ళండి. పోగులో రోడ్డు వేశారని మీరు కంప్లైంట్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేసి అది వాగుపోరంబోకా కాదా అనేది మేము నిర్ధారిస్తాం. ఒకటి. రెండవది, వాళ్ళు ఆ పిప్పి మిరపకాయల పిప్పి వాడడం వల్ల బాగా ఘాటు వస్తుంది. విలేజ్.
ప్రభుత్వ విధానాలపై ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి నిరంతరం శ్రమించిన వ్యక్తి ఈనాడు సంస్థల అధినేత అక్షర శిఖరం అక్షర యోధుడు దివంగత చెరుకూరి రామోజీరావు చిరస్మరణీయుడని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ కొనియాడారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో శనివారం రామోజీరావు జ్ఞాపకార్థం మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహాయంతో గ్రామంలోని యాభై మంది నిరుపేద వృద్ధులకు విశ్రాంత ఉపాధ్యాయులు మాచిరాజు శేషుబాబు, బన్న రావూరి రాంబ్రహ్మం, కూచిపూడి విజయ్ కుమార్ల చేతుల మీదుగా నూతన వస్త్రాలను అందచేయటం జరిగింది. కార్యక్రమంలో మల్లిపెద్ది సర్విజీ, గరికపాటి రామ్ గోపాల్, షేక్ మౌలాలి, కర్ర రాజరత్నం, పరచూరి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అవతల ఇందాక నుంచో నుంచో. ఐదారు ఎవరు ఏయ్యా చెప్పనా? ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ఈనాడు సంస్థల అధిపతి చెరుకూరి రామోజీరావు గారు అంటే ఎవరికి తెలియదు కాదు. ఆయన అనేక లక్ష మందికి పైగా మరి ఉద్యోగాలు కల్పించడం, అట్లాగే మరి చిన్న చిట్ ఫండ్ కంపెనీ ద్వారా వెళ్ళి ఈనాడు పేపరు, మరి ఫిలిం సిటీలు ఇట్లా అనేకం చేపట్టే మరి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించాడు. కల్పించడమే కాక ప్రజల్లో కూడా చైతన్యం ఇచ్చాడు. మంచి మంచి ఎక్కడికైనా ప్రజా సమస్యలను స్పందించడంలో కూడా మరి స్పందించడం, అట్లాగే పోరాటాల్లో కూడా ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మరి వాళ్ళ విధానాలను ఎప్పటికప్పుడు తప్పుడు వాటిని మరి ఎత్తు చూపుతూ ప్రజల కోసం నిరంతరం శ్రమించాడు. మరి పేపర్ అంటే ప్రతి గ్రామంలోకి కింద స్థాయిలోకి రావటానికి కూడా కృషి చేశాడు. వీటితో పాటు ఆయన పేదలకి పక్కన మరి సహకరించి మరి చేస్తున్న అందరికి కూడా ఇది. అయితే రామోజీరావు గారిని స్ఫూర్తిగా తీసుకుని మనం కష్టపడాలి, కష్టపడి ప్రతి పేదవాడికి సహాయం చేయాలి అనేది మా ప్రధాన ఉద్దేశం. ఆ దానిలో మన సంపాదనలో కొంత మరి పెట్టడం, ప్రజా సమస్యలపై పోరాటం, ఇవన్నీ కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాలని మరోసారి కోరుకుంటూ.
చెరుకూరు రామోజీరావు గారు, సీనియర్ నందమూరి తారక రామారావు గారు ఇద్దరు ఒకేసారి వచ్చారు ఈ రాజకీయంలోకి. ఆయన ఈనాడు పత్రికా రంగంలోకి వచ్చారు. రామారావుతో పాటు అనేక ప్రయాణాలు చేసి ప్రజల యొక్క నాడి తెలుసుకొని ఎప్పటికప్పుడు మనకు వార్తలు అందిస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచారు. అలాంటి మహానుభావుని జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ముందు రత్నప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
రామోజీరావు గారు పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన కొన్ని లక్షల వేల మందికి, కోట్ల మందికి దగ్గర దగ్గర ఇవాళ మరి ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆయన స్థాపించిన పేపర్ కానివ్వండి, ప్రియా పచ్చళ్ళు కానివ్వండి, మరి రామోజీ ఫిల్మ్ సిటీ కానివ్వండి, ఇట్లాంటివి అనేక సంస్థలు స్థాపించి వ్యక్తిగా కాకుండా ఒక వ్యవస్థగా ఎదిగాడు. నేను ఆ టీవీ చూస్తుంటే ఆ పెద్దలంతా చెప్తుంటే మరి అంత బ్రహ్మాండంగా సంస్కరణ సభ మన రాష్ట్ర ప్రభుత్వం చేసింది అంటే దానికి కారణం ఆయన యొక్క సేవలు. ఆయన చేసిన సేవలకి ఇవాళ ఎంతమందో మరి టయానికి సంపాదించుకోవడానికి కానీ, తినటానికి కానీ మరి అనేక రకాలుగా ఉపయోగపడ్డాయి. అలాంటి వ్యక్తి యొక్క సంస్కరణార్థం మరి ప్రసాద్ గారు చేసినటువంటి ఇట్లాంటి కార్యక్రమానికి.
ప్రభుత్వ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగపరుచుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని, దాంతో గ్రామానికి, తల్లిదండ్రులకి, పాఠశాలలకి, ఉపాధ్యాయులకి మంచి పేరు వస్తుందని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ తెలియజేశారు. నూతన విద్యా సంవత్సరంలో పాఠశాలలు తెరిచిన కొద్ది రోజుల్లోనే విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు ప్రభుత్వం అందించడం ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ నరేంద్ర కుమార్ ని దుస్సాల్వతో ఉపాధ్యాయులు సత్కరించారు. Sarpanch Pedapudi Anandababu, M V O two K Ramesh Babu, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు జానకిరామ్, ఉపాధ్యాయులు కోటేశ్వరమ్మ, బిందు, అనగాని వెంకట నారాయణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రామ పెద్ద సర్పంచ్ గారిని కూడా మరి మీ స్కూల్ మాస్టర్ని కూడా సర్పంచ్ గారు కూడా రెండు మాటలు మాట్లాడిన తర్వాత కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
సభకి నమస్కారం. మరి ఎంతో సమయం, విలువైన సమయాన్ని వెచ్చించి మనకు వచ్చినటువంటి మండల ప్రెసిడెంట్ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి, నూతన విద్యా సంవత్సరంలో మనం కాస్త పదిహేను రోజుల్లోనే చక్కగా కావాల్సిన పుస్తకాలు, టెక్స్ట్ బుక్లు మాక్సిమం వచ్చిన వరకు వచ్చేసినాయి. ఇంకా అయితే ఒకటి రెండు ఉంటే నిదానంగా వస్తూ ఉంటాయి. అందులో భాగంగా మన చక్క అడ్మిషన్స్ కూడా మనకు తగ్గట్టుగానే ఎంతమంది టెన్త్ క్లాస్ వెళ్ళిపోయారో దాదాపుగా అంతమంది అడ్మిషన్స్ వచ్చేసినాయి సార్. ఇబ్బంది ఏమి, ప్రస్తుతానికి పాత యొక్క రోల్ ఎంతైతే ఉందో అంత చక్కగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. సరే, ఈ సమయం కాస్త ముఖ్యమైనది కాబట్టి.
మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ పాఠశాల హెచ్ఎం గారి మరి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా మరి ఈ కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని మీకు చక్కగా బ్రహ్మాండంగా చదువుకునే విధంగా స్కూల్ బుక్స్, నాణ్యమైనటువంటి స్కూల్ బుక్స్, అదే నాణ్యమైనటువంటి బ్యాగ్స్, మరి షూస్, బూట్లు మరి ప్రభుత్వం వారు మీకు ఇవ్వడం జరిగింది. మరి వీటన్నింటినీ సద్వినియోగం చేసుకుని చక్కగా బాగా చదువుకొని మంచి మార్కులు వచ్చి మరి మీ స్కూల్ కానీ మీ మండలానికి కానీ మంచి గుర్తింపు తేవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దల ఎంపీఓ గారికి ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుని సెలవు తీసుకుంటాను.
ఇవి మీరు చూసినట్లయితే నోట్సులు కానీ కూడా మనకి ఇవ్వటం జరిగింది. బాయ్స్కి కూడా బట్టలు వేస్తాం, మీకు ఇవ్వలేదు, ఇంకా చేస్తారు, ఇప్పుడు చేస్తారు. ఒకసారి మాస్టర్
సౌజన్య.
పేరు
సౌజన్య.
లేదు. Thank you.
Bapatla court భవన సముదాయంలో ఈరోజు లోక్ అదాలత్ జిల్లా న్యాయాధికారి గుంటూరు వారి ఉత్తర్వుల మేరకు మండల న్యాయ సేవాధికారి బాపట్ల వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ లోక్ అదాలత్ కేపీ బాలాజీ చైర్మన్, మండల న్యాయ సేవాధికారి additional judge Vani, principal senior judge M Pavan Kumar, అదనపు senior civil judge Shrimati Rukmini, principal junior judge Mahendranath, A P P Vinnakota Satyaprasad, bar association Adalat సభ్యులు భీమా లీలా కృష్ణ, ప్రేమ్చందు, కిరణ్ మరియు సిబ్బంది, ఇతర న్యాయవాదులు, బాపట్ల పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వాల్యుయబుల్ టైంని అది మనకు వేస్ట్ కాకుండా నివారించవచ్చు. అట్లాగే ఈ లోక్ అదాలత్లో అవార్డు పాస్ చేసిన తర్వాత వాటిపైన అప్పీల్ అంటూ ఉండదు. కోర్టు ఫీ కనుక మనం పే చేసి ఉంటే ఆ కోర్టు ఫీ కూడా మనకు రీఫండ్ ఇస్తారు, దానిపైన అప్పీల్ ఉండదు. రాజీ మార్గమే రాజమార్గం అంటారు. ఈ యొక్క క్షణికావేశంలో కొట్టుకున్న చిన్న చిన్న పెట్టి క్రిమినల్ కేసులు వాటినన్నీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఒక సహృ సహృద్భావ వాతావరణంలో అందరూ జీవించాలని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని.
అదాలత్లో క్లయింట్స్ వాళ్ళ యొక్క కేసుల్ని రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకుండా కోర్టుల మీద ఉన్న న్యాయస్థానాల మీద ఉన్నటువంటి భారాన్ని కూడా తగ్గించి ఈ వ్యవస్థ ఇంకా మంచిగా పనిచేయడం కోసం అవసరమైనటువంటి కేసుల కోసం సమయం కేటాయించేదానికి ఈ వ్యవస్థకి ఈ లోక్ అదాలత్ ద్వారా న్యాయవాదులు కక్షిదారులు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మన జిల్లా జడ్జి గారు చెప్పినట్టు ఈ కేసులు ఈ అవకాశం.
లేదు.
కేసు
నేపాల్ దేశంలోని రాజధాని కాఠ్మండ్లో గల ప్రపంచ ప్రసిద్ధిగాంచిన యునెస్కో చేత గుర్తించబడిన పశుపతినాథ్ దేవాలయం, గుహేశ్వర పార్వతీమాత దేవాలయం, బౌద్ధ స్తూపం, స్వయంభు బౌద్ధ నీలకంఠం ప్రదేశాల్లో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. నవ్యాంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి ప్రపంచంలోనే మేటి నగరంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రణాళికని రచించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షుడు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్తపు మునిరెడ్డి, నంద్యాల సోమేశ్వరరావు, వెంకటేశ్వరరావు, రాజరాజేశ్వరి, నాగలక్ష్మి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్గా విధులు నిర్వర్తిస్తున్నాను. నేపాల్ రాష్ట్రంలోని కాఠ్మండ్ రాజధానిలో గత రెండు రోజుల నుంచి అమరావతి అంతర్జాతీయ బౌద్ధ పిల్గ్రిమ్ సెంటర్ అమరావతి కోసం ఆంధ్రప్రదేశ్లోని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కృషి అమరావతిని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దేదానికి ప్రణాళికలు రచిస్తున్నారు. అందులో భాగంగా నేపాల్ కాఠ్మండ్లో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైంది. ఆ కూటమి సవ్యంగా ముందుకెళ్లాలని పశుపతినాథ్ గారికి దర్శనం చేసుకొని పశుపతినాథ్ గారికి వేడుకోవటం జరిగింది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన అమరావతి రాజధాని నిర్విరామంగా కొనసాగాలని, త్వరలో అంతర్జాతీయ ప్రమాణాలతో అద్భుతమైన రాజధానిగా తీర్చిదిద్దాలని, అమరావతిని అమరావతి కోసం నవ్యాంధ్ర రాజధాని అమరావతి కోసం గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిలో భాగంగా కాఠ్మండ్లో అమరావతిని సందర్శించండి, అమరావతిలో పెట్టుబడులు పెట్టండి అన్న నినాదం మీద ఇక్కడ పశుపతినాథ్ దేవాలయం దగ్గర, పార్వతీదేవి దేవాలయం దగ్గర, బౌద్ధ స్తూపం దగ్గర, స్వయంభు దగ్గర ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్త మునిరెడ్డి గారు తదితరులు పాల్గొనడం జరిగింది. రాజేశ్వరి గారు ఇంకా తదితరులు పాల్గొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతికి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రపంచంలోనే అమరావతికి ఉన్న ప్రాముఖ్యత ఎంతో చాలా ప్రాముఖ్యత చెందింది. అమరావతి బౌద్ధ విరామ క్షేత్రంగానే కాకుండా అక్కడ ఉన్న శిల్ప సంపద ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి ఉంది. లండన్ మ్యూజియంలో కూడా థర్టీ త్రీ ఏ గ్యాలరీలో అద్భుతమైన అమరావతి శిల్ప సంపదని బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే వివిధ కంట్రీల్లో కూడా అమరావతి శిల్ప సంపద ఉండటం అభినందనీయం. ఈ సందర్భంగా
మాచలపట్నంలోని బంగ్లా గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన Julakanti Nagireddy memorial open cricket tournament ను మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, ప్రతిరోజు కనీసం ఒక గంట సేపు అయినా వ్యాయామం చేయాలని తెలియజేశారు. క్రీడల ద్వారా టీమ్ స్పిరిట్ తో పాటు ఆరోగ్యం కూడా సమకూరుతుందని తెలిపారు. పట్టణంలో యువత కోసం స్టేడియం ఉన్నప్పటికీ నిరుపయోగంగా ఉందని, భవిష్యత్తులో అభివృద్ధి చేసి స్టేడియంలో అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు.
జోహార్ నాగిరెడ్డి గారు. హలో, మన క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన విశిష్టాతిథి మన మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే.
ఇప్పుడు మాకు అవసరం. ఓకే.
మరి మాచర్ల నియోజకవర్గంలో యువతకి మొట్టమొదటిసారిగా ఒక స్టేడియం నిర్మించడం జరిగింది.
నరసరావుపేట ఆర్టీసీ బస్టాండ్ ని ఆకస్మికంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు తనిఖీ చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు బస్టాండ్ ఆవరణలో నీరు నిలిచి ఉండటంతో దుర్వాసన దుర్వాసన రావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు. బస్టాండ్ ఆవరణంలో మురికి కాల్వల్ని శుభ్రం చేసిన ఎమ్మెల్యే చదలవాడ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మాట్లాడారు. నరసరావుపేట ఆర్టీసీ బస్టాండ్ కి ఇప్పటికే నాలుగు సార్లు పరిశీలించామని తెలియజేశారు.
బస్టాండ్ ని పూర్తిగా నీట్ గా ఉంచాలి. ప్రభుత్వ స్థలంలో ఉన్న ప్రైవేట్ పెట్రోల్ బంక్ అనుమతిని వెంటనే రద్దు చేయాలి. వైసీపీ ప్రభుత్వ హయాంలో వ్యవస్థల్ని అన్ని భ్రష్టు పట్టించారు. వాటన్నిటిని మేము దగ్గరుండి బాగు చేసుకుంటాం. ఏ కష్టం వచ్చినా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలిపారు.
పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి వీటికి లీజ్ ఇస్తే రేపు డెవలప్మెంట్ అయితే మనం ఎక్స్టెన్షన్ ఉండదు కదా.
నర్సరావుపేట పట్టణం మరి పల్నాడు జిల్లా ముఖద్వారమైన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర మరి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికి నాలుగు సార్లు రావడం జరిగింది ఆర్టీసీ బస్ స్టాండ్కి. మరి ఇక్కడున్న మరి గత గడిచిన ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఉన్న స్థలాన్ని గవర్నమెంట్ లీజుకి ఇవ్వడం జరిగింది ప్రైవేట్ వ్యక్తులకి. దీని కారణంగా ఏదైతే బస్సులు ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎంటర్ అవ్వాలో ఆ రూట్ మార్చేయడం జరిగింది. అదేవిధంగా అక్రమంగా ఒక కల్వర్ట్ ఒకటి మరి హారిజాంటల్ గా అడ్డంగా తీయడం జరిగింది కాబట్టి నీళ్లన్నీ ఇక్కడ నిలబడిపోతున్నాయి కాబట్టి రాత్రి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కాలువను పూడ్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న వరద నీరు కూడా బయటికి పంపించడం జరిగింది. అంటే పల్నాడు జిల్లా ముఖద్వారం ఇది ఆర్టీసీ బస్ స్టాండ్ కాబట్టి ఇటువంటి లీజులు ఎవరైతే తీసుకున్నారో దాన్ని క్యాన్సిల్ చేయాలి. దీన్నే గవర్నమెంట్ కానీ మన సీఎండి ఆర్టీసీ సీఎండి కూడా చెప్పడం జరిగింది. మేము మేము రాతపూర్వకంగా మేము మెమోరాండం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఆర్టీసీ బస్ స్టాండ్ ని ఇవాళ దీన్ని రెనోవేట్ చేసుకోవాలి. మరి ఎప్పటి నుంచో కూడా పల్నాడు ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం నుంచి కూడా ఎన్నో బస్సులు ఇటు వస్తుంటాయి. కడప, కర్నూలు ఈ బస్సులు ఇటే వస్తుంటాయి కాబట్టి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ని పల్నాడు జిల్లా ముఖద్వారంలో ఉంది కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. మరి దీని మీద మరి డిఎం గాని ఆర్ఎం గాని కూడా చెప్పడం జరిగింది. ఎస్టిమేషన్ వేస్తే తప్పనిసరిగా ఆర్టీసీ బస్ స్టాండ్ పాతదాన్ని పడేసి కొత్తది కడదాము. అదేవిధంగా గ్యారేజ్ ఇవన్నీ కూడా దగ్గరుండి మరి కొత్త బిల్డింగ్ కడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ఆర్టీసీ మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే వైసీపీ ప్రభుత్వ వ్యవస్థలన్నీ పాడైపోయినాయి. ఆ వ్యవస్థలన్నీ దగ్గరుండి రాత్రి మగళ్ళు కష్టపడతాం, బాగు చేస్తాం. ప్రజలకు అందుబాటులో తేవటానికి మీ ఎమ్మెల్యే అరవింద్ బాబు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని చెప్పి మీడియా ముఖం తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీడియా సోదరులకు కూడా ఒకటే నేను హెచ్చరించేది, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని వెలికి తీయండి. మీరు కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.